War two చిత్రం అత్యంత వేగంగా షూటింగ్ జరుపుకుంటుందని చెప్పవచ్చు. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అయితే ఒక స్పైగా కనిపించనున్నాడు. స్పైగా జూనియర్ ఎన్టీఆర్తో పాటు అటు హృతిక్ రోషన్ కూడా కనిపించనున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న వార్ టూ చిత్రాన్ని యష్ రాజ్ ప్రొడక్షన్స్ వాళ్ళైతే నిర్మ నిర్మిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాలో ఉన్న ప్రమే ముఖ్యమైన విశేషాల విషయానికి వచ్చినట్లయితే ఈ సినిమాను అజర్బైజాన్ ఏదైతే మన రష్యా సమీపంలో ఉన్నటువంటి అజర్బైజాన్లోని బాకు నగరంలో పెద్ద ఎత్తున ఒక షెడ్యూల్ అయితే ఇటీవల పూర్తి చేసుకున్నట్టయితే తెలుస్తోంది. ఈ సినిమాలో ఒక పెద్ద చేజ్ ఏదైతే ఉందో చేజ్, ఆ చేజ్లో దాదాపు ఐదు హెలికాప్టర్లు, అదేవిధంగా ఒక యాభై కార్లు ఏదైతే దీనిలో పాల్గొన్నట్టయితే తెలుస్తోంది. అలాగే కొన్ని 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 ట్రక్కులను కూడా ఇందులో వినియో వినియోగించినట్టు తెలుస్తుంది. ఈ ఈ ఒక్క షాట్ నేను షూటింగ్ చేసేందుకే దాదాపు యాభై కోట్ల పైన ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. పూర్తిగా సీజీ వర్క్ మీద మాత్రమే కాకుండా ఒక హాలీవుడ్ స్టైల్లో ఒక న్యాచురల్ లుక్ కూడా వచ్చేందుకు ఇందులో కొన్ని న్యాచురల్గా అక్కడ షూటింగ్ నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుసు. ఎందుకంటే బ్లాస్టింగ్స్ విషయంలో కావచ్చు, ఇతరత్ర విషయాల్లో కావచ్చు, అజర్బైజాన్లో కొన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అక్కడ బ్లాస్టింగ్స్ కూడా షూటింగ్స్ కోసం అనేసి అక్కడ బ్లాస్టింగ్స్ కూడా నిర్వహించుకునే అవకాశం అయితే అక్కడ కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో మనం చూసాము అజిత్ గారి చిత్రం కూడా అజర్బైజాన్లోని బాకు నగరంలో నిర్మించుకున్నట్టు తెలుస్తుంది. యాక్షన్ చిత్రాలు నిర్మించుకునేందుకు ఆ దేశం చాలా అనుకూలంగా ఉన్న నేపథ్యంలో చాలా మంది bollywood చిత్రాలు, తమిళ సినిమాలు కూడా ఎక్కువగా అజర్బైజాన్లోని బాకు నగరంలో అయితే నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు బాల ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ గారి చిత్రం వార్ టూ కూడా అజర్బైజాన్లోని బాకు నగరంలో పెద్ద ఎత్తున షూటింగ్ అయితే షెడ్యూల్ పూర్తి చేసుకున్నట్టు తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి లొకేషన్స్లో ఈ సినిమాను ఒక స్పై డ్రామాగా అయితే నిర్మిస్తున్నారు. ఈ స్పై డ్రామా ఎలా ఉండబోతుంది అనేది మనం మున్ముందు తెలుసుకోవాల్సి ఉంటుంది.